జైనూర్ పాఠశాల ఆశ్రమ విద్యార్థులు ఆందోళన వ్యక్తం చేశారు. తమ ప్రిన్సిపల్ను మార్చాలని కోరారు. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా జైనూర్ మండల ఆశ్రమ బాలికల పాఠశాల విద్యార్థినులు 2 రోజుల క్రిందట నూతనంగా వచ్చిన హెచ్ఎం పార్వతి తమకు వద్దంటూ పాఠశాల గేటు ఎదుట బైఠాయించి ఆందోళన నిర్వహించారు. హెచ్ఎం పార్వతిని వెంటనే మార్చాలని, ఇన్ఛార్జ్ హెచ్ఎం సోనేరావుని తిరిగి కొనసాగించాలని పాఠశాలకు వెళ్లకుండా ఆందోళన చేపట్టారు. అనంతరం విద్యార్థినులు మాట్లాడుతూ హెచ్ఎం పార్వతి వచ్చిన మొదటి రోజుకే తమను నానా ఇబ్బందులకు గురి చేసిందని, పాఠశాలలో పనులు చేయాలని వేధిస్తుందని విద్యార్థినులు ఆరోపించారు. విషయం తెలుసుకున్న కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా డీడీ రమాదేవి ఆశ్రమ బాలికల పాఠశాలను సందర్శించి ఆందోళనకు దిగడానికి గల కారణాలు తెలుసుకొని విద్యార్థినులను హెచ్ఎం ఇబ్బందులకు గురి చేస్తే చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
సమస్యలే ఉంటానంటుంది సార్. మమ్మల్ని అయితే ఏంటి ఇలా చేస్తుందో మాకు తెలియదు సార్. మేము క్లాస్ వింటూ ఉండేటప్పుడు కూడా మమ్మల్ని పిలుచుకొని గడిపి కానీ ఏమేమో పనులు చెప్తుంది సార్. అందుకోసమే మాకు పార్వతి మేడం వద్దు సార్.
8th class B section. మాకు మా పార్వతి మేడం వద్దు సార్. వచ్చిన ఒక రోజుకే స్కూల్ మొత్తం చేంజ్ చేసింది.
చుక్కలు చూపించింది సార్. సార్కి అలా చేస్తే మాకు మరి ఎలా చేస్తుంది?
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2, 9100885559.